వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంట, ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుతూ గ్రామ దేవతలకు యాటలు బలి ఇచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం ఈ పండుగను చేయడం ద్వారా గ్రామానికి అరిష్టం జరగకుండా గ్రామ దేవతలు రక్షణగా ఉంటారని ఈ ఊరి ప్రజల నమ్మకం. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం కిలా డిచ్పల్లి గ్రామంలో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఊర పండుగను ఘనంగా నిర్వహించారు. శనివారం సాయంత్రం మామిడి కర్రలు తీసుకువచ్చి వడ్రంగులచే గ్రామ దేవతలను చేయించి గ్రామ దేవతల ప్రతిమలను ఒక చోట నిలిపి రాత్రి పూజలు నిర్వహించి ఉదయాన్నే పోతరాజుల విన్యాసాలతో సాంప్రదాయ పాటలు పాడుతూ మేకలను తీసుకొని డప్పు చప్పుళ్ల మధ్య బోనాలు ఎత్తుకొని గ్రామ దేవతల వద్దకు చేరుకొని యాటలు బలి ఇచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామ కమిటీ అధ్యక్షులు భూషా సుదర్శన్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణపతి నిమజ్జనం అనంతరం వచ్చే మొదటి ఆదివారం రోజున ఊర పండుగను నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఇంటికొకరు తరలివచ్చి గ్రామ దేవతల వద్దకు చేరుకొని యాటలను బలి ఇచ్చి పూజలు నిర్వహిస్తామని, తద్వారా గ్రామ దేవతల అనుగ్రహంతో గ్రామంలో ఎలాంటి అరిష్టాలు జరగకుండా ఉంటాయని ఆయన అన్నారు. కార్యక్రమంలో గ్రామ కమిటీ సభ్యులు సుదర్శన్, డాక్టర్ యాదగిరి, ఏజీ దాస్, కిలా రామాలయం చైర్మన్ జంగం శాంతయ్య, మాజీ చైర్మన్ మహేందర్ రెడ్డి, మాజీ సర్పంచులు కృష్ణారెడ్డి, గడ్డం నర్సారెడ్డి, అన్ని కులాల పెద్దలు, మాజీ ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మీ వాళ్ళే కదా.
డిచ్పల్లి గ్రామము ఊర పండుగ సందర్భంగా మా యొక్క డిచ్పల్లి గ్రామస్తులమందరము వీడిసి గ్రామాభివృద్ధి కమిటీ తరపున ఈ యొక్క పండుగను ఘనంగా జరపడం జరిగింది. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు భూమి పాడి పంటలతో పచ్చని వాతావరణంతో ఉంటుంది కాబట్టి పాడి పంటలు మంచిగా ఉండాలా, మంచి సమృద్ధిగా వర్షాలు కురవాలా, అందరి ఆరోగ్యాలు మంచిగా ఉండాలా, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మేము ప్రతి సంవత్సరం ఈ ఊర పండుగ చేస్తాము. దీంట్లో భాగంగా మేము గత శుక్రవారం నుంచి మేము బుధవారం నాడు కట్టెలు తీసుకురావడం జరిగింది. ఇక్కడ మా ఊరు వడ్రంగిలు చాలా చక్కగా విగ్రహాలను తయారు చేస్తారు. అందులో భాగంగా నిన్నటి రోజు మొత్తం విగ్రహాలను తయారు చేసి వాటికి కలర్ వేసి అలంకరించి చాలా డప్పు వాయిద్యాలతో ఊరందరం ఉండి గ్రామ వీడిసి తరపున మరియు మాజీ సర్పంచులు, మాజీ చైర్మన్లు, మాజీ డైరెక్టర్లు, మాజీ గ్రామ పంచాయతీ మెంబర్లు, మాజీ సొసైటీ డైరెక్టర్లు, చైర్మన్లు అందరూ సహకారంతో గ్రామస్తులందరం సమన్వయంతో ఉండి రాత్రి గ్రామ దేవతలందరినీ భూలక్ష్మిని కూడా ఎదుర్కొరావడం జరిగింది. ఘటం కుండను కూడా తీసుకురావడం జరిగింది. మరియు అందరము సా అందరము చాలా భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క పండుగ నిర్వహించి ఈరోజు ప్రొద్దున ఉదయము పోతరాజుల విన్యాసాలతో గావు వట్టి కార్యక్రమం ఊరందరూ చల్లగా ఉండాలని ఆ భగవంతుడు మా యొక్క డిచ్పల్లి గ్రామాన్ని పాడి పంటలతో మంచి ఆయు ఆయు ఆరోగ్యాలతో గ్రామస్తులందరినీ చల్లగా ఉంచాలని, అలాగే తెలంగాణ రాష్ట్రాన్ని, భారతదేశాన్ని కూడా మంచిగా అష్టైశ్వర్యాలతో ఉంచి అందరి ఆరోగ్యాలు మంచిగా ఉండాలని మేము ఒక గ్రామ దేవతలను కోరుకుంటున్నాము.